హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Myself Narmada. Welcome back to our channel with beautiful latest collection. First of all, thank you అండి. Thank you so much. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే ఆర్డర్స్ ఇస్తున్నారో ప్రతి ఒక్కరికి అండి thank you, thank you so much. ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్ ఫైవ్ కేకి రీచ్ అయ్యిందండి. I'm very happy అండి. అంటే ఫైవ్ కే అనేది చాలా చిన్నదే కావచ్చు, బట్ నా వరకు అది చాలా ఒక అచీవ్మెంటే అని అనుకుంటున్నాను. I'm really happy అండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో బిజినెస్ని ఓన్లీ ఫేస్బుక్లోనే చేశాను. అంటే ఫేస్బుక్లోనే పోస్టులు పెట్టడం చేసేదానిని. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అయితే లేనండి. బట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పెట్టాను. చాలా రోజులు అసలు నాకు వ్యూస్ అనేవి ఏమి రాలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఒక వన్ కే రీచ్ అవ్వడానికి నాకు నియర్లీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే పట్టిందండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను. అప్పుడు అనుకునేదానిని, నేను ప్రైస్ తక్కువగా పెడుతున్నాను కదా మిగతా వారికంటే, మార్కెట్ ప్రైస్ కంటే, అయినా కూడా ఎందుకు రావట్లేదు అని నేను చాలా డిసప్పాయింట్ అయ్యేదానిని. చాలా టైం పెడుతున్నాను, అసలు ఆపేద్దామా, ఓన్లీ ఫేస్బుక్లోనే చేద్దాం అనుకునేదానిని. బట్ ఇప్పుడైతే రియల్లీ హ్యాపీ అండి. రియల్లీ ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. నిజంగా నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఈచ్ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you అండి. Thank you so much. అంతేకాదండి, చాలామంది ఆర్డర్స్ కూడా పెడుతున్నారు, ఇంకా ఫీడ్బ్యాక్ కూడా షేర్ చేస్తున్నారు. అది చూసినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. బట్ అవన్నీ నేను ఓపెనింగ్ వీడియోస్, ఫీడ్బ్యాక్ అయితే నేను యూట్యూబ్లో ఎక్కువ షేర్ చేయట్లేదు. ఎందుకంటే బిజీగా ఉండడము, ఇంకొకటి ఈ మధ్య స్టాక్ అనేది వెంట వెంటనే అయిపోతుంది కాబట్టి అవి వీడియోసే పెట్టడం జరుగుతుందండి. ఓకే, జ్యువెలరీనే పెట్టడం జరుగుతుంది. ఫీడ్బ్యాక్ అయితే ఎక్కువ షేర్ చేయలేకపోతున్నాను. ఓపెనింగ్ వీడియోస్ కూడా నేను అసలు ఎక్కువ షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ టైం కదా. ఓకే, ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో ఆఫర్ చేయడం జరుగుతుందండి. మీరు కావాలంటే ఒకసారి ప్రైస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే, మీకు అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఆఫర్ చేయడం జరుగుతుందండి. మీరు ఎన్నైనా తీసుకోండి, దేనికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉండవండి. అన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. మీకు జస్ట్ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంటే సరిపోతుంది. ఇండియాలో ఎక్కడికైనా మీరు ఏ సర్వీస్ అంటే ఆ సర్వీస్ ద్వారా మేము పంపిస్తామండి. ఓకే, ఎందుకంటే సిటీస్కి అన్నీ కొరియర్ సర్వీసెస్ అవైలబుల్ ఉంటాయి, బట్ విలేజెస్కి మాత్రం ఎక్కువ ఉండవండి. అందుకనే చెప్తున్నాను, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్పండి, నేను దాని ద్వారానే పంపిస్తాను.
ఓకేనా? ఇప్పుడు మన ఛానల్ ఫైవ్ కేకి రీచ్ అయింది కాబట్టి ఈ వీడియోకి అయితే ఒక ఆఫర్ అయితే ఉంది అండి. అదేంటంటే మీరు ఏవైనా టూ జ్యువెలరీస్ తీసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేవి లెస్ అవుతాయండి. అంటే మీకు నచ్చిన ఏ జ్యువెలరీ అయినా టూ ఐటమ్స్ తీసుకోండి. అవి మీకు అంటే ఒకటే అడ్రస్కి అయితే మీకు నేను ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తాను. ఓకేనా? ఈ ఆఫర్ అయితే ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుందండి, టుడే అండ్ టుమారో. సో అందరూ యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది, కలెక్షన్ చాలా బాగుంటుంది. అందులో ఇంకా ఫిఫ్టీ రూపీస్ తక్కువ అంటే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి సో అందరూ యూజ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా కోంబో కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీకు కోంబో కలెక్షన్ తీసుకున్నారనుకోండి, మీకు ప్రైస్ బెనిఫిట్ అనేది చాలా ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇండివిజువల్గా లాంగ్ హారం, షార్ట్ హారం తీసుకోవడం కంటే ఇలా కోమ్ కల కోంబో కలెక్షన్ తీసుకున్నారనుకోండి, మీకు చాలా ప్రైస్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఓకే, మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలో చెప్తానండి. మీకు ఫస్ట్ మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది six three zero four three double five six four three, మీరు ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ని పంపించండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని అవైలబుల్ చెక్ చేసి మీకు చెప్తానండి. అప్పుడు మీరు నాకు మీ అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుంది. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. ముందుగానే పే చేయాలి. Online payment, cash on delivery అయితే లేదండి. ఓకే, ఇంకా మీ అడ్రస్లో compulsory pin code number, mobile number అయితే తప్పకుండా ఉండాలండి. అది కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పంపించండి. ఓకే, మీరు ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం సెవెన్ టు టెన్ డేస్లో మీకు ఆర్డర్ డెలివరీ అవుతుంది. మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వస్తే నేను ఎక్స్చేంజ్ చేస్తాను. వీడియో కూడా ఎలా తీయాలంటే ఫస్ట్ పార్సల్ని ఫోర్ సైడ్స్ చూపించాలి, ట్రాకింగ్ నెంబర్ చూపించాలి, తర్వాతనే ఓపెన్ చేయాలి. మీకు జ్యువెలరీలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తే వీడియోలో క్లియర్గా చూపించాలండి. ఆ వీడియోని నాకు షేర్ చేస్తే నేను దాన్ని రిటర్న్ తీసుకొని నేను మీకు మళ్ళీ మంచిది పంపిస్తాను. ఓకేనా? ఇంకా రీసెలర్స్ కోసం డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group లింక్ షేర్ చేశానండి. ఓకే, మీరు గ్రూప్లో జాయిన్ అయితే నేను డైలీ అప్డేట్స్ ఇస్తాను. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారండి. కాల్స్ మాత్రం ఎవ్వరూ చేయొద్దు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు ఒక టెక్స్ట్ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ పెట్టండి.
సో, నేను అది చూసినప్పుడు నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఓకే. కాల్స్ మాత్రం ఎవ్వరూ చేయొద్దు. ఆఫర్ మాత్రం టూ డేస్ మాత్రమే ఉంటుందండి. సో, అందరూ యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. కాంబో కలెక్షన్‌లో టూ, త్రీ ఐటెమ్స్ ఉంటాయి కదా! సో, దానికి కూడా ఫిఫ్టీ రూపీస్ లెస్ ఉంటుందా అని. సో, దానికి లెస్ అయితే ఉండదండి. ఎందుకంటే కాంబో కలెక్షన్ అనేది ఒక దాని కిందకే వస్తది. దాంతో పాటు ఇంకా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, నాకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టండి. నేను మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Thank you so much.